నమస్తే, welcome to three T T V news.
అందరికీ తెలంగాణ బంధువులకు మరియు మిత్రులకు, శ్రేయోభిలాషులకు NmR యువసేన తరపున విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు ఏవిఎం శ్రీధర్ వర్మ, తెలంగాణ ముదిరాజు పోరాట సమితి అధికార ప్రతినిధి. మా నాయకులు సబ్బండ కులాలను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని కులాలను కలుపుకొని రాబో కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఒక జైత్రయాత్ర ప్రారంభించి పేద కుటుంబాల్లో ఎటువంటి ఎవరు బాధపడకుండా ఇరవై నాలుగు గంటలకు వాళ్లకు అన్ని రకాలుగా మంచికి చెడ్డకు ఆదుకునే నాయకుడు ఎవరంటే మా నీలం మదన్న ముదిరాజ్ అని నేను సగర్వంగా చెప్తున్నాను. ఆయనకు ఈ విజయదశమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ముఖ్య నాయకులైన నారబోయిన శ్రీనన్న ముదిరాజు గారు, అలాగే సుంకరబోయిన మహేష్ గారు, శేఖర్ గారు, అలాగే రంజిత్ గారు, అలాగే లక్ష్మణ్ గారు అందరూ కూడా ఈరోజు ముప్పై మూడు జిల్లాల్లో కమిటీలు వేస్తూ ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ కూడా చైతన్యం కావాలని నీలం మదన్న ఆదేశానుసారము అందరము కమిటీలు వేయడం జరుగుతుంది. కాబట్టి ఆ తల్లి దుర్గమ్మ ఆశీస్సులతోటి మా నాయకుడు ఎప్పుడు అందరి మంచి కోరేవాడు కాబట్టి నీలం మదన్న ఆయన ఎప్పుడు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతోటి ఉండాలని నాకు ఈరోజు తెలంగాణ ముదిరాజు పోరాట సమితి అధికార ప్రతినిధి ఇచ్చారు. కాబట్టి దానికి తగిన న్యాయం చేస్తూ నేను కూడా ప్రజా సమస్యలపైన ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా మేము కూడా నిరుపేదల పెళ్ళిళ్ళకు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ముందుకెళ్తున్నాం. కాబట్టి అన్న నాయకత్వంలో రాబోయే కాలంలో కూడా ఖచ్చితంగా పెద్ద ఎత్తున సభలు నిర్వహించి ఆ తల్లి ఆశీస్సులతోటి అన్నని ఒక గొప్ప నాయకుడిగా మేము చూడాలని అనుకుంటున్నాము. ధన్యవాదాలు.